హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు నేను ఈ వీడియోలో cesarean తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అయితే చెప్తానండి. నాకు మా ఇంట్లో వాళ్ళు చెప్పినవి, నేను పాటించినవి ఒక 5 పాయింట్స్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఫస్ట్ పాయింట్ అండి, మొదటి 6 నుంచి 8 వారాల వరకు బేబీని తప్ప ఏ ఇతర బరువులు మోయకూడదండి. సెకండ్ పాయింట్ వచ్చేటప్పటికి మొదటి 3-4 రోజులు ఉంటుంది కదండి, తల కింద దిండు లేకుండా పడుకోవాలండి. తల కింద దిండు అస్సలు పెట్టుకోకూడదండి. థర్డ్ పాయింట్ వచ్చేటప్పటికి మీరు మెట్లు ఎక్కువ సార్లు ఎక్కి దిగకూడదండి. ఒక్కసారి ఎక్కారంటే మళ్ళీ దిగడము అలాంటి పనులు ఏం పెట్టుకోవద్దండి. మీ పనులన్నీ పూర్తి చేసేసుకొని ఒక్కసారి మెట్లు ఎక్కితే ఇంకా అక్కడే ఉండండి. అస్సలు మంచిది కాదండి సి సెక్షన్లో మెట్లు ఎక్కడం ఎక్కువ సార్లు అనేది. ఫోర్త్ పాయింట్, కార్ డ్రైవింగ్ అసలు 2 వారాల వరకు కార్ డ్రైవింగ్ చేయకూడదండి. ఫిఫ్త్ పాయింట్, మీరు ఉపవాసము, డైట్ ఇలాంటివి ఏమీ చేయొద్దండి. మీకు బేబీకి అస్సలు మంచిది కాదు. హెల్తీ ఫుడ్ తీసుకుంటూ బేబీకి ఫీడింగ్ ఇచ్చుకుంటూ ఉంటే బేబీకి మీకు కూడా చాలా మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you for watching అండి.